నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రభుత్వ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఫిబ్రవరి 5న దేశవ్యాప్తంగా నిర్వహించే నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయాలని Centre of India Trade Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగుల భాస్కర్ కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు గొరికె సోములు, జిల్లా సహాయ కార్యదర్శులు తుర్కపల్లి సురేందర్, బోడ భాగ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ మతోన్మాద విధానాల్ని వేగవంతంగా అమలు చేస్తూ ఉంది. ఈ విధానాలు అమలు చేసేటువంటి దాంట్లో కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అధిక లాభాలు తీసుకొచ్చేటువంటి చర్యల్ని వేగవంతం చేసింది. అందులో భాగంగా కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమం, కార్మిక చట్టాలు, కార్మికుల వేతనాలు, కార్మికుల మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఉంది. దీన్ని ప్రతిఘటిస్తూ కార్మిక వర్గం ఈ కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేశాయి. కానీ ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గతంలో తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కార్పొరేట్ శక్తులు బీజేపీ ఒత్తిడి చేశాయి. ఆ ఒత్తిడికి తలొగ్గి కేంద్ర బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం 2025 ఏప్రిల్ 1 తర్వాత 4 లేబర్ కోడ్లు అమలు చేస్తామని చెప్పి ప్రకటిస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్లను అమలు చేయొద్దని, కార్మిక చట్టాలని పరిరక్షించాలని, కార్మిక హక్కులని రక్షించాలని, ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాల్ని ప్రతిఘటించాలని దేశవ్యాప్తంగా 2025 ఫిబ్రవరి 5వ తారీఖున దేశవ్యాప్త నిరసనలోకి Joint Platform of Trade Unions అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, ఎస్కేఎం, కిసాన్ సంయుక్త మోర్చా రైతు సంఘాలు సంయుక్తంగా పిలుపునిచ్చాయి. ఆ పిలుపుని తెలంగాణ రాష్ట్రంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఉమ్మడిగా జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంగా అనేక మంది కార్పొరేట్ దిగ్గజాలు ఆ పండగ దినాలు, ఆదివారాలు సెలవు తీసేయాలని, పని గంటల్ని పెంచాలని చెప్పి కూడా ఈ కాలంలో కామెంట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ధరలు పెంచి ప్రజల మీద దాడి చేస్తున్నారు. రైతు వ్యతిరేక చట్టాలని రద్దు చేసినటువంటి 3 వ్యవసాయ చట్టాలని రద్దు చేసి తిరిగి వాటిని గెజిట్ రూపంలో, లేకపోతే నోటిఫికేషన్ రూపంలో, లేకపోతే ఇతర విధానపరమైన రూపంలో దాన్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు ఆ చర్యలకు పూనుకున్నారు, బడ్జెట్లో కోతలు పెట్టారు. వీటన్నింటినీ ప్రజలు, రైతులు, కార్మికులు ప్రతిఘటించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఫిబ్రవరి 5వ తారీఖు జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వం అప్పటికి పునరాలోచన చేయకపోతే దేశవ్యాప్తంగా మరో సార్వత్రిక సమ్మె కూడా సిద్ధం కావాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.